కుమారుడా నీ హృదయమును, మనిషి అన్నీ ఇస్తానంటాడు దేవునికి, కానీ వీడు హృదయాన్ని, ఎందుకు హృదయాన్ని ఇవ్వటువంటి ఇష్టాన్ని ఇచ్చేయడం అనమాట. ఆయన చెప్పినట్లు చేయడం. హృదయం అనే తలుపు దగ్గర నిలబడి తడుతున్నాడు. ఎవడైనా నా స్వరం విని తలుపు. ఈరోజు మనం ఆయన స్వరాన్ని వింటున్నాం. కొంతమంది అంటారు, దేవు నాతో దేవుడు మాట్లాడలేదండి, నేను ఎప్పుడు యేసు ప్రభు స్వరం వినలేదండి. వింటున్నావు నీవు. దేవుడు ఆయా రీతిగా మాట్లాడుతూ ఉంటాడు. ఆయన సేవకుల ద్వారా మాట్లాడుతాడు, వాక్యం ద్వారా మాట్లాడుతాడు. కొన్నిసార్లు పరిస్థితుల ద్వారా దేవుడు ఏం చేస్తాడు, నీతో మాట్లాడుతూ ఉంటాడు. ఆయన స్వరాన్ని వింటున్నావు. ప్రియా సోదరి సోదరుడా, నీ హృదయం తలుపువా ఎప్పుడైనా? నేను ఒకసారి ఒక గృహాన్ని దర్శించాను. ఆ ఇంటి ఆ యజమాని లేకపోతే యజమానురాలు లేరు, వారు వారి ఇద్దరు కుమారులు, ఇంకా కొంత ఫ్రెండ్స్ ఉన్నారు వాళ్ళతో. నేనేది తలుపు తట్టాను ఆ ఇంటిని. తడితే ఆ యవనస్తులైన పిల్లలు, అంటే మగపిల్లలు అనుకోండి, అందరూ తలుపు తీయట్లేదు, తలుపు తీయట్లేదు. కానీ వారి మాట వినబడుతున్నాయి నాకు. వారు చెప్పుకుంటున్నారు, అన్నీ సర్ది పెట్టండి, అన్నీ సర్ది పెట్టండి, పాస్టర్ గారు వచ్చారు అన్నాడు. ఏం చేస్తున్నారు లోపట? కార్డ్స్ ఆడుతున్నారు, పేకాట ఆడుతున్నారు. ఏమండి, మరి వెంటనే తలుపు తీస్తే ఎవరు కనిపిస్తారు? వాళ్ళు దేవుని సేవకుని కనిపిస్తారు. అందుకే అన్నీ సర్దిపెట్టి అప్పుడు వచ్చి తలుపు తీశారు. చాలామంది ఎందుకు తలుపు తీయట్లేదు, ఎందుకు ప్రభువును చేర్చుకోవట్లేదు అంటే వాళ్ళ హృదయంలో ఉన్నటువంటి అపవిత్రతను బట్టి, వాళ్ళ హృదయంలో ఉన్న చెడు కార్యాలు బట్టి వారు ఏం చేయలేకపోతున్నారు, యేసు ప్రభుకి స్థలము ఇవ్వడానికి ఇష్టపడలేదు ప్రియులారా. కానీ ఆయన కోరుతున్నాడు. ఆయన నువ్వు తలుపు తీస్తే చెప్పండి, నేను లోనికి వచ్చి అతనితో నేనును నాతో అతడు ఏం చేస్తాం, భోజనం చేస్తాం అన్నాడు. భోజనం నువ్వు తేవక్కర్లేదు, ఆయన తీసుకొస్తాడు. ఏమండి మీరు చెప్పండి, గెస్ట్ పెట్టాలా భోజనం, హోస్ట్ పెడతారా? అర్థమైంది ఈ మాట నీకు? వచ్చిన అతిథి పెట్టాలా లేకపోతే ఇంటి వారు పెడతారా భోజనం? చెప్పండి, హోస్టే పెట్టాలి. కానీ యేసు ప్రభు మన గెస్ట్గా వస్తున్నాడు, మనకు ఏం తీసుకొస్తున్నాడు ఆయన? భోజనం తీసుకొస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఒక సినిమా యాక్టర్ గారు రాజకీయ పార్టీ పెట్టాడు, పేరు చెప్పండి. రాజకీయ పార్టీ పెట్టి చాలా కాలం క్రితం రెండు వేల పద్నాలుగులో ఒక మాట అన్నాడు, నేను ఎవరితోనైనా భోజనం చేయాలంటే, నాతో ఎవరైనా భోజనం చేయాలంటే ఐదు లక్షలు అవుతుంది అన్నాడు. కొంతమంది పిచ్చోళ్ళు ఐదు లక్షలు కట్టి ఆయనతో ఏం చేశారు, భోజనానికి కూర్చున్నారు. ఆ తర్వాత చెప్పండి, కొంతకాలానికి ఇప్పుడు ఇంకా పార్టీ లేదు, ఏమీ కూడా లేదు. యేసు ప్రభు నిన్న ఐదు లక్షలు కోరాడా ఏమన్నా? ఆయన అంటున్నాడు భోజనం చేస్తాము. తలుపుతి హృదయంలో ఆయన్ని చేర్చుకోవాలి. అందుకొరకు క్రీస్తు ప్రభువుని మీ హృదయంలో ఏం చేయాలా?
నీ హృదయంలో ఏం ప్రతిష్ఠ చేసావు? కొంతమంది కోపం ఉంటుంది, దాన్ని వాళ్ళు ప్రతిష్ఠ చేసేస్తారు. ఆ కోపం పోదు. సంవత్సరాలు గడిచినా, వయస్సు పెరిగినా చెప్పండి, ఆ ముక్కు మీద కోపం భయంకరమైన కోపిష్ఠుడుగా తయారవుతాడు. కొంతమంది గర్వం, అతిశయం, అపవిత్రమైనటువంటి జీవితం. కాకినాడలో నాకు ఒక అంకుల్ తెలుసు, పెద్ద ఆయనే, ఇప్పుడు దగ్గర ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆయన రక్షక రక్షణ పొందకముందు ఆస్ట్రేలియాలో నేవీలో పనిచేసేవాడు. నేవీలో పనిచేసి ఇండియాలో నేవీ చేస్తే ఇండియన్ గవర్నమెంట్ ఆయన్ని ఆస్ట్రేలియా పంపించారు. ఆస్ట్రేలియాలో ఉండేవాడు ఆయన. ఆస్ట్రేలియాలో ఉండినప్పుడు ప్రియులారా ఆయనకు వివాహమైంది. మరి కాకినాడలో ముగ్గురు పిల్లలు ఉన్నారు ఆయనకి. ఆయన ఉద్యోగరీత్యా ఆస్ట్రేలియా వెళ్ళాడు. అక్కడ ఒక దొరసాని గారు పరిచయం అయింది ఆయనకి. ఆ తర్వాత భారతదేశం వచ్చాడు. భారతదేశం వచ్చిన తర్వాత ఆమె ఫోన్లు చేస్తూ ఉండేది, నన్ను మర్చిపోయావా, నన్ను మర్చిపోయావా. ఆయన ఒకసారి చెప్పాడు, రక్షణ పొందాడు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుని వాక్యం ఆయన హృదయంలో పనిచేసిన తర్వాత ప్రియులారా ఆయన ఒక మాట అన్నాడు. ఒకరోజు నాతో మాట్లాడుతూ, విజయ్ కుమార్ గారు, నా హృదయంలో చాలా కాలం ఆమె విగ్రహం ఉండిపోయింది, ఆ స్త్రీ యొక్క విగ్రహం ఉండిపోయింది నా జీవితంలో. కానీ యేసు ప్రభువును నేను రక్షకునికి అంగీకరించిన తర్వాత ఆ విగ్రహాన్ని తీసేసి అన్నాడు. దేవునికి స్తోత్రం. కొంతమంది హృదయాల్లో ఏం ప్రశ్న చేసుకుంటారు? స్త్రీలు మగవాళ్ళని ప్రశ్న చేస్తారు. అంటే నీ భర్తను ప్రశ్న చేసుకోవడంలో తప్పు లేదు, నీ భార్యని హృదయంలో పెట్టుకోవడంలో తప్పు లేదు. పరస్త్రీని పరపురుషుడిని పెట్టుకొని జీవిస్తున్నావా? చాలామంది యవ్వనస్తులు హృదయాల్లో ఎవరు కనపడుతున్నారు ఈ రోజుల్లో చెప్పండి? ప్రేమ దోమ అని చెప్పి తిరుగుతూ అపవిత్రమైన సాంగత్యములు, అపవిత్రమైనటువంటి పరిస్థితులు వాళ్ళ హృదయంలో. క్రీస్తును ప్రభువుగా ఏం చేసుకోవాలి? ప్రతిష్ఠ చేసావు ఎప్పుడైనా? పేతురు ప్రతిష్ఠ చేసుకున్నాడు. పేతురు, సీమోను నీ దోణిను లోతుకు నడిపించన్నాడు ప్రభు గలిలయ సముద్రంలో. సీమోను తన దోణిను ఏం చేశాడు? నడిపించాడు. ఆ తర్వాత నీ కుడి ప్రక్కన వదలై అన్నప్పుడు ప్రభు అక్కడ అంటాడు, ఆ ఏదిన వాడ రాత్రంతయు ప్రయాసపడితే కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వేస్తాము, వలేస్తాం.
దొరకలేదు. వల
రాత్రంతా వేసాం. సాధారణ సముద్రంలో చేపలు రాత్రులే పడతాయి, పగలు కాదు. నేను ఉప్పాడ వెళ్ళాము మీటింగ్స్కి, సముద్రం ఉంది కదా, ఉప్పాడ సముద్రం పక్కనే ఉంటుంది. అక్కడ కొంతమంది జాలరులు సహోదరులు రక్షణ పొంది చక్కగా దేవుని మందిరాన్ని అక్కడ వచ్చేవాడు మీటింగ్స్కి. మమ్మల్ని సముద్రంలో కూడా తీసుకెళ్ళారు కొంత దూరం, జాన్ వెస్లీ గారిని నన్ను. ఆ సహోదరులు చెప్తున్నారు, ఒక్కొక్కసారి రెండు వందల కిలోమీటర్లు వెళ్తారట సముద్రంలో చేపలు పట్టడానికి. అంత దూరం వెళ్ళి అక్కడ ఉంటాయట పెద్ద పెద్ద చేపలు. రాత్రిపూట వెళ్తారు, పగలు చేపలు దొరకు, చేపలు రావు. ఏదిన వాడు రాత్రంతా ప్రయాసపడితే కానీ మాకు దొరకలేదు. ఈరోజు నీ జీవితంలో కూడా చీకటిలో ఉండి పాపంలో ఉండి ప్రయాసపడుతున్నావు, నీకేం దొరకదు. చాలామంది ఈరోజు అంటున్నారు.